సో కరణం గురించి చూస్తూ ఉన్నాం మనం ఈరోజు. దీంట్లో మొదటి కరణం ఏదంటే భవకరణం అనమాట. సో ఈ భవకరణం అనేది చాలా శుభకరణం. ఇది ఒక చరకరణం కదా. సో దీన్ని మ్యాక్సిమం ముహూర్తాల్లో చాలా బాగా వాడుతూ ఉంటారనమాట. అంతెందుకు, మనకు బాగా తెలిసినటువంటి తంజావూరులో ఉన్నటువంటి పెద్ద గుడి బృహదీశ్వరాలయం. సో దీన్ని సైతం ఈ భవకరణంలోనే స్టార్ట్ చేసినారనమాట. మోస్ట్లీ సౌత్ ఇండియాలో ఉండేటటువంటి టెంపుల్స్ అంతా, అంటే టెంపుల్ టౌన్గా మనం మదురైని చెప్తామన్నమాట. సో ఆ మదురైలో ఉన్నటువంటి టెంపుల్స్ అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈ భవకరణం రోజే స్టార్ట్ చేసి ఉంటారనమాట. అంటే అంత ఒక ఇంపార్టెంట్ అయినటువంటి ఒక కరణం ఇది. సో ఇది కరణాల్లో మొదటి కరణం అనమాట. ఈ కరణానికి ఒక కరణనాథుడు ఉంటాడు అనమాట. సో ఆ కరణనాథుడు ఎవరంటే ఇక్కడ అంగారకుడు అనమాట. భవకరణానికి గ్రహంగా దేన్ని సూచిస్తారంటే అంగారకుడిని సూచిస్తారు. దీనికి చెందినటువంటి మృగం అంటే జంతువు ఏదంటే సింహం అనమాట. చాలా వైటల్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. ఇక్కడ చూద్దాం ఆ కోణంలో ఈ భవకరణానికి చెందినంత ఏమేమి ఉందో ఒకసారి నీట్గా ఒక లిస్ట్ లాగా చూద్దాం. అప్పుడు మనకి ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుంది. నేను నోట్తో చెప్తా ఉంటే మీకు పెద్దగా అది మైండ్లో ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఒక లిస్ట్గా చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, సో ఈ భవకరణానికి అతిదేవత ఎవరంటే ఇంద్రుడు అనమాట. ఇంద్రుడు లేదా దేవేంద్రుడు అనమాట. సో మృగంగా లేదా జంతువుగా సింహాన్ని చూస్తాము. ఆ తర్వాత ఈ భవకరణానికి చెందినటువంటి గ్రహం ఏదంటే అంగారకుడు అనమాట. ఈ భవకరణానికి చెందినటువంటి పుష్పం ఏదంటే పున్నాగ పుష్పము. ఈ భవకరణాన్ని మనం యాక్టివేట్ చేయడానికి వాడేటటువంటి ప్రసాదంగా వాడేటటువంటిది ఏదంటే అన్నం అనమాట. అన్నాన్ని మనం ప్రసాదంగా పెట్టవచ్చు అనమాట అతిదేవతకి. నెక్స్ట్ మనం పూజించేటటువంటి ఆ అతిదేవతకి దేన్ని పూతగా పూస్తారంటే కస్తూరి పసుపుని దీనికి పూయొచ్చు అనమాట. నెక్స్ట్ ఆభరణంగా మాణిక్యాన్ని ఉపయోగించవచ్చు. నెక్స్ట్ దుస్తులు వచ్చేసి తెలుపు వర్ణంలో ఉండేటటువంటి దుస్తులను మనం పూజకి వాడవచ్చు అనమాట. ఇక్కడ అతిదేవతను కొలిచేదానికి వాడేటటువంటి పాత్ర ఏంటంటే బంగారు పాత్ర అనమాట. మనం కొలవడానికి లేదా మొక్కడానికి ఏ దేవుళ్ళని వాడతామంటే పరిహారంగా నరసింహస్వామిని, శ్రీ హనుమాన్ని వీళ్ళిద్దరిని వాడతాం అనమాట. దీనికి సూటబుల్ అయినటువంటి వారం ఏదంటే మంగళవారం అనమాట. మనం నిత్యం పూజించడానికి పనికొచ్చేటటువంటి దేవుళ్ళు ఎవరంటే శివుడు మరియు సూర్యుడు. అంటే శివాలయానికి వెళ్ళొచ్చు మరియు సూర్యోదయం టైంలో సూర్య నమస్కారం చేసుకోవచ్చు అనమాట మనం. సో ఈ మృగం సింహం కూడా ఏదంటే మగ సింహం అనమాట దీనికి.
నెక్స్ట్ పూజించేటప్పుడు దీనికి చక్కెర పొంగలు పెట్టొచ్చు అనమాట. ఈ యొక్క భవకరణాన్ని ఏమంటారంటే సింహకరణం అని కూడా అంటారనమాట. ఇది సింహకరణం ఎందుకంటే సింహానికి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనం ఈ భవకరణాన్ని మనం యాక్టివేషన్ చేయడానికి మనం సింహ రూపంలో ఉండేటటువంటి దేవుళ్ళను పూజించవచ్చు అనమాట. సింహం యొక్క బొమ్మను మనం వాడుకోవచ్చు. నెక్స్ట్ మన జాతకంలో అంగారకుడు ఎలా ఉన్నాడో చూడాలి. అంటే భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళ జాతకంలో అంగారకుడు ఎలా ఉన్నాడో చూసి దానికి తగినట్టుగా దాన్ని యాక్టివేషన్ చేయడానికి మనం పైన తెలిపినటువంటి ఈ విషయాలంతా వాడుకోవచ్చు అనమాట. అంటే పున్నాగ పుష్పాలను తెచ్చి పూజ చేయవచ్చు అనమాట, తోటలో పెంచవచ్చు. నెక్స్ట్ ఈ కరణనాథుని యాక్టివేషన్ చేయడానికి ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు అన్నదానం చేయొచ్చు అనమాట. స్త్రీలైతే ఈ కస్తూరి పసుపును వచ్చేసి శరీరానికి రాసుకోవచ్చు, స్నానం చేయొచ్చు, లేదా దేవుడికి దీన్ని సమర్పించి దేవుడికి పూతలాగా పూసి పూజించవచ్చు, అభిషేకం చేయవచ్చు. ఈ పూజ చేయడానికి బంగారు పాత్రలను వాడవచ్చు అనమాట. 100% చాలా బాగా తృప్తి పొందుతాడనమాట. ఆ తర్వాత చూసినట్లయితే స్త్రీలు ఆభరణంగా ఈ మాణిక్యాన్ని వాడవచ్చు అనమాట. స్త్రీలు మాణిక్యాన్ని ఆభరణంగా వాడుకోవచ్చు. నెక్స్ట్ కస్తూరి పసుపును వీళ్ళు రాసుకొని స్నానం చేసుకోవచ్చు. సో ఇలా ఈ భవకరణాన్ని యాక్టివేట్ చేయడానికి దానికి సంబంధించినటువంటి అధిదేవతను ఇలా పూజించినట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అంగారకుడు యాక్టివేషన్ అవుతాడు. అట్ the same time దానివల్ల ఏమవుతుందంటే మనకి అవసరమైనటువంటి పనులంతా సూపర్గా మనం చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరికి ఉద్యోగం లేదు, ఉద్యోగం కావాలి. అప్పుడు వీళ్ళు ఈ భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు సింహం యొక్క వీడియోస్ని చూడడము, లేకపోతే ఆ పిక్చర్ని వచ్చేసి వీళ్ళ సెల్ ఫోన్లో స్క్రీన్లో పెట్టుకోవడము, సో ఇలాంటివంతా చేస్తే ఏమవుతుందంటే ఆ భవకరణం అనేది యాక్టివేషన్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే డిఫాల్ట్గానే వీళ్ళు మ్యాక్సిమం ఉద్యోగం లేకుండా ఉంటారనమాట. లేదు ఉద్యోగంలో పోయి చేరినట్లయితే ఎక్కువ కాలం అక్కడ ఉండరు. కంపల్సరీ ఏమవుతుందంటే గొడవలు పడేసి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటారనమాట. లేదు పై అధికారి బాస్ దగ్గర వీళ్ళకి ఖచ్చితంగా సమస్య ఉంటుంది. ఎందుకంటే ఇది భవకరణం కాబట్టి దీన్ని సూచించేటటువంటి జంతువు యొక్క లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్ ఇవంతా వీళ్ళ దగ్గర 100% కూర్చో ఉంటుంది అనమాట. కాబట్టి పైన బాస్ చెప్పేది వీళ్ళు వినరనమాట, వీళ్ళకి టార్చర్ లాగా ఉంటుంది అనమాట. అలాంటి టైంలో ఈ టార్చర్ తగ్గడానికి కూడా సరే, ఉద్యోగం లభించడానికి, ఉద్యోగంలో స్థిరంగా కూర్చోండడానికి దీనికి చెందినటువంటి అధిదేవతను వీళ్ళు ఈజీగా పూజించవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ వీళ్ళ క్యారెక్టర్స్ చూసినట్లయితే ఎలా ఉంటుందంటే వీళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇతరుల పైన కమాండ్ చేయాలనేటటువంటి ఒక ధోరణి ఉంటుంది వీళ్ళ దగ్గర. సో ఇవంతా డిఫాల్ట్గా ఉంటుంది కాబట్టి సో వీళ్ళు ఎక్కడ స్థిరంగా ఉండలేరనమాట, ఏ ఉద్యోగంలోనూ ఉండరు. నెక్స్ట్ ఎందుకు ఉద్యోగంలో ఉంటారంటే ఉంటే తింటారు, లేదంటే ఆ టయానికి పరిగెత్తి కాస్త సంపాదించుకొని మళ్ళీ కూర్చో ఉంటారనమాట. సో వీళ్ళంతా ఎవరంటే భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు అనమాట. సో ఇలా భవకరణ ఈవెంట్స్ ఉంటుంది. అలాగే ఈ కరణంలో పుట్టినటువంటి పురుషుల కంటే స్త్రీలు చాలా వేగంగా ఉంటారనమాట. స్త్రీలు కంటే కూడా సరే పురుషులు ఎక్కువ బరువుగా ఉంటారనమాట. ఎక్కువ బరువును కలిగి ఉంటారనమాట. ఏది ఈ భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు. సో కాబట్టి బరువు ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళకి చాలా త్వరగా వచ్చేసి మోకాళ్ళు అరిగిపోవడం అనేది ఉండొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి జననకాల జాతకంలో పురుష రాసుల్లో వచ్చేసి ఎక్కువ గ్రహాలు ఉంటే కూడా సరే ఖచ్చితంగా వీళ్ళు బరువు ఎక్కువ పెరుగుతారనమాట. ఈ కరణం ముహూర్తాలకంతా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. ఓకే, నెక్స్ట్ వీళ్ళు ఏదైనా ఒక కార్యంలో దిగేసినారంటే ఏ కారణం చేత వెనుకడుగు వేసేటటువంటి పరిస్థితులు అస్సలు కనిపించదు అనమాట. నెక్స్ట్ వీళ్ళకి చాలా ఈజీగానే పొగడ్తలు, కీర్తి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఏ విషయానైనా సరే వీళ్ళు చాలా ఈజీగా వచ్చేసి హ్యాండిల్ చేయగలరు. అంటే వీళ్ళు చాలా ధైర్యవంతులు అనమాట. అంటే ఏ విషయానైనా సరే దిగినారంటే 100% చేయిందే వదలరు అనమాట. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే చాలా సుఖంగా ఉండడానికే ట్రై చేస్తారనమాట. ఉన్నదాన్ని తినేసి చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉండడానికే ట్రై చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే మిగిలిపోయినటువంటి పాత ఆహారాన్ని కూడా వదలరు అనమాట. దాన్ని కూడా అలాగే పెట్టి తినేటటువంటి రకం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సద్యాన్నం తినే వాళ్ళుగా ఉంటారు ఈ భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు. నిన్న చేసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఈరోజు మిగిలిపోయిందంటే ఈ రోజు కూడా దాన్ని పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తినేటటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర. వీళ్ళు చేసేటటువంటి పనుల్లో వచ్చేసి ఒక ప్రత్యేకత ఉంటుంది. దాంట్లో ఒక అందరినీ అబ్బురపరిచేటటువంటి కొన్ని విషయాలు ఉంటుంది అనమాట. గ్యారంటీగా అందరూ తిరిగి చూసేటటువంటి విషయాలు చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళ దగ్గర. వీళ్లకు కష్టపడి పని చేయడం పైన ఉండేటటువంటి నమ్మకం దేవుడి పైన అంత పెద్దగా ఉండదన్నమాట ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి అనమాట. నెక్స్ట్ ఈ భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంటో, లేకపోతే మిలిటరీలో, లేకపోతే అగ్నిమాపక సిబ్బందిలోనో, సో ఇలాంటి వాటిలో సెక్యూరిటీ ఫోర్సెస్లోనో ఇలాంటి వాళ్ళు ఉన్నట్లయితే చాలా నమ్మకంగా ఉంటారు. సో దేనికి ఆశించకుండా, ఆశపడకుండా చాలా క్లియర్గా వాళ్ళ పని ఏందో అది మాత్రం చాలా క్లియర్గా చేస్తూ ఉంటారనమాట. సో మిగతా ఎక్స్ట్రాలంతా ఏం చేయకుండా చాలా క్లియర్గా ఉంటారనమాట. సో ఇలాంటి వాళ్ళు ఇలాంటి డిపార్ట్మెంట్లో ఉండడం వల్ల ప్రజలకు చాలా మంచి కలుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళు పొందేటటువంటి సుఖంలో కూడా ఒక న్యాయం, ధర్మం ఉండాలనేటటువంటి ఒక ఫీలింగ్ వీళ్ళకు ఉంటుంది అనమాట చాలా ఈజీగానే. అంటే ఇతరులకి దీనివల్ల ఎలాంటి హామ్ కలగకూడదు అనేటటువంటి ఒక మైండ్ సెట్తో ఉంటారు. దీనివల్ల ఎలాంటి చెడు ఇతరులకి కల్పించకుండా ఉండడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. ఈ భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి వెంట్రుకలు చాలా పలుచుగా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కూర వెంట్రుకల్లాగా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్లకు ఉన్నటువంటి సమస్యలు పోవడానికి వీళ్ళు సింహం పైన కూర్చున్నటువంటి దుర్గాదేవిని పూజించడం చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి శరీరంలో వచ్చేసి ఐరన్ కానీ కాల్షియం కానీ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట.
సో కాబట్టి వీళ్ళకి శరీరం చాలా దృఢంగా ఉంటుంది అనమాట, బలంగాను దృఢంగాను ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళు దాదాపు దొరికిన దాన్ని పెట్టుకునేసి సుఖంగా ఉండడానికి ఆశపడతారు, కానీ లేని దాని కొరకు పాకలాడి కష్టపడేటటువంటి పరిస్థితులు అయితే అస్సలు వీళ్ళ దగ్గర కనిపించదు అనమాట. ఈ భవకరణానికి అధిపతి ఎవరంటే, ఈ భవకరణానికి చెందినటువంటి గ్రహం ఏదంటే అంగారకుడు అనమాట. సో ఈ అంగారకుడు చూసినట్లయితే ఒకరి యొక్క జాతకంలో బలంగా ఉన్నట్లయితే వాళ్ళు చాలా ఈజీగా వచ్చేసి ఎదగడానికి, ముందుకు రావడానికి చాలా సోర్స్ ఎక్కువగా ఉంటుంది. అట్ the same time ఈ అంగారక గ్రహానికి సంబంధించినటువంటి వృత్తులను, వ్యాపారాన్నో లేకపోతే పనినో వీళ్ళు చేసినట్లయితే చాలా ఈజీగా ముందుకు వచ్చేస్తారనమాట. వీళ్ళు అంత ఈజీగా వీళ్ళు పికప్ కావడాన్ని మనం కళ్ళారా చూడొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కన్యా లగ్నాన్ని తీసుకున్నట్లయితే ఈ కన్యా లగ్నానికి మూడవ భావాధిపతి, ఎనిమిదవ భావాధిపతి అంగారకుడే అనమాట. కాబట్టి భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు కన్యా లగ్నంగా ఉంటే వీళ్ళు సపోజ్ ఈ అంగారకుని యొక్క కారకత్వాల వల్ల ఖచ్చితంగా వీళ్ళు కష్టపడతా ఉంటారనమాట. దీంట్లో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉందన్నమాట. సపోజ్ అంగారకుడు బలంగా ఉన్నాడంటే వీళ్ళు ఆ గుడికి వెళ్ళినారంటే ఖచ్చితంగా సమస్య అనేది బలంగానే ఉంటుంది. అలా కాకుండా అంగారకుడు బలహీనంగా ఉన్నట్లయితే ఆ సమస్య కాస్త తగ్గొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ముందు కూడా చెప్పుకున్నా ఉంటాం, అంగారకుడు సూచించేటటువంటి దేవుడు ఎవరంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అనమాట. సో వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళేసి వచ్చేటప్పుడు కంపల్సరీ వీళ్ళకి ఖచ్చితంగా మానసికంగా ఒక సమస్య అనేది ఉంటుంది అనమాట. సో దీన్ని తగ్గించుకోవడానికి వీళ్ళు ఈ కష్టాల నుంచి బయటపడడానికి అక్కడ మూడో భావాన్ని, ఎనిమిదో భావాన్ని సూచించేటటువంటి గ్రహం ఏదంటే అంగారకుడే. కాబట్టి ఈ ఎనిమిదో భావం అంటే యాక్చువల్గా కష్టపడి కూలి చేసి పనిచేసేటటువంటి వాళ్ళుగా తీసుకోవచ్చు, లేకపోతే క్లీనింగ్ చేసేటటువంటి వాళ్ళగా తీసుకోవచ్చు. ఈ టాయిలెట్స్ ఇవంతా క్లీన్ చేస్తాం వీళ్ళకంతా వీళ్ళు అంగారకుడు ఎక్కడున్నాడో వాళ్ళ జాతకంలో ఫర్ ఎగ్జాంపుల్ రెండో భావంలో ఉన్నాడు లేదా నాలుగో భావంలో ఉన్నాడు, వీళ్ళు వాళ్ళకి అన్నదానం చేయొచ్చు అనమాట. అన్నాన్ని తీసిచ్చి వాళ్ళకి దానంగా ఇవ్వడం వల్ల ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తే వీళ్ళకి కలిగేటటువంటి ఆ కష్టాలు అనేది చాలా ఈజీగా తగ్గిపోతుంది అనమాట. ఇలా వీళ్ళు పరిహారంగా కూడా భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు అంగారకుడిని ఇలా కూడా యాక్టివేషన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అంతా ఈ భవకరణంలో పుట్టినటువంటి వాళ్ళు కరణానికి చెందినటువంటి అంగారకుడిని పట్టుకునేసి ఈ భవకరణానికి చెందినటువంటి జంతువు ఏదంటే సింహం అనమాట. సో ఆ సింహం వాహనంగా కలిగినటువంటి దైవాన్ని కూడా వీళ్ళు పట్టుకునేసి పూజించవచ్చు. దీని ద్వారా ఈ భవకరణం అనేది ఎక్సలెంట్గా యాక్టివేషన్ అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు సపోజ్ వీళ్ళకి ఏదైనా ఒక స్టేషన్లో ఏదైనా కేసు సమస్య అనేది ఇరుక్కుపోయినారు అనుకుందాం. అప్పుడు వీళ్ళు ఆటోమేటిక్గానే ఈ భవకరణం ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని పోయినట్లయితే వాళ్ళకి అక్కడ సమస్య లేకుండా వీళ్ళకి అనుకూలంగా అక్కడ పని జరిగేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. లేదంటే సపోజ్ ఒకరు పోలీస్ ఉద్యోగానికో, మిలిటరీలో చేరడానికో, లేకపోతే ఈ సెక్యూరిటీ ఫోర్స్లో చేరడానికో, అగ్నిమాపక సిబ్బందిగా పోయి చేరడానికో అప్లికేషన్ వేయడం కానీ, లేకపోతే ఆ జాబ్లో పోయి జాయిన్ కావడం కానీ, ఇవంతా ఈ భవకరణం ఉండేటటువంటి రోజుల్లో వెళ్ళినట్లయితే చాలా సూపర్గా మంచి ఫలితాలను ఇస్తుంది. వాళ్ళని ఆ వృత్తిలో వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఒక గొప్ప స్థితికి తీసుకొస్తుంది అనమాట. సో అలా దీన్ని వాడుకోవచ్చు అనమాట. అర్థమవుతుంది కదా కాన్సెప్ట్. సో ఇలా అంతా కూడా దీన్ని యూటిలైజ్ చేయొచ్చు అనమాట. ముహూర్తం పెట్టుకునేది ఏ విషయానికి పెట్టుకోవచ్చు అనేది కూడా ఇక్కడ కాన్సెప్ట్ లోపల ఉందన్నమాట. సపోజ్ ఒక పిల్లవాడిని మెడికల్ చదివించాలి లేదా డాక్టర్గా వాడిని పంపించాలంటే కూడా సరే ఈ భవకరణం అనేది చాలా గొప్ప విషయం అంట. ఎందుకంటే ఈ వైద్యాన్ని, వైద్య వృత్తిని కూడా సూచించేటటువంటి గ్రహం అంగారకుడు, సూర్యుడిని తీసుకోవచ్చు కాబట్టి ఇక్కడ సింహం ఉంది కాబట్టి సింహం అనేది సూర్యుడి యొక్క రాశికి చిహ్నం కాబట్టి ఈ కరణానికి, ఈ భవకరణానికి అధిపతిగా ఏ గ్రహం వస్తూ ఉందంటే అంగారకుడు వస్తూ ఉన్నాడు కాబట్టి అంగారకుడు సూర్యుడు ఉండడం వల్ల వీళ్ళు మ్యాక్సిమం ఈ వైద్య వృత్తుల్లో కూడా ఉండడానికి అవకాశాలు ఉంది. లేకపోతే ఈ వైద్యానికి సంబంధించినటువంటి విషయాలతో వీళ్ళు కనెక్ట్ అయి ఉన్నట్లయితే లేదా దానికి సంబంధించిన బిజినెస్లు చేసినట్లయితే చాలా ఈజీగా గొప్ప స్థాయికి రావచ్చు. ఎందుకంటే ముఖ్యంగా కరణనాథుడిని మనం కరణాన్ని దేనికి పట్టుకుంటున్నామంటే మనం చేసేటటువంటి పనుల్లో ఉన్నతిని పొందడానికి, విజయాన్ని పొందడానికి మనకి ఈ కరణం అవసరం కాబట్టి వీటిని ఈ కరణంలో చేయడం చాలా మంచిదన్నమాట. ఇది చాలా మంచి కరణం, శుభకరణం కాబట్టి దీంట్లో ఈ విషయాలంతా మనం యాడ్ చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సపోజ్ ఒక డెంటల్ డాక్టర్గా వెళ్ళాలి, అప్లికేషన్ వేయాలి ఎగ్జామ్కి, సో ఈ కరణంలో ఖచ్చితంగా వేసుకోండి, 100% ఫలితం ఉంటుంది. సో ఇది ఫుల్ అండ్ ఫుల్గా సపోర్ట్ చేస్తుంది అనమాట బాగా. సో కాబట్టి వాడుకోవడం చాలా మంచిది. సో కాబట్టి ఈ భవకరణానికి ఈ పున్నాగ పుష్పాన్ని వాడి కస్తూరి పసుపును వాడడం ద్వారా లేదా కస్తూరిని తిలకంలో పెట్టుకోవడం ద్వారా, నెక్స్ట్ తెలుపు వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాలను వాడడం ద్వారా, బంగారు పాత్రను వాడడం ద్వారా, సింహాన్ని వాహనంగా కలిగి ఉన్నటువంటి దేవతారాధన చేయడం ద్వారా, మాణిక్యాన్ని ధరించడం ద్వారా, అన్నదానాలు చేయడం ద్వారా, సో ఇవంతా చేయడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ భవకరణం అనేటటువంటిది సూపర్గా యాక్టివేషన్ అవుతుంది అనమాట. ఈ భవకరణానికి చెందినటువంటి అంగారకుడు బలంగా యాక్టివేషన్ అవుతాడు అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే జాతకుడు చాలా గొప్ప స్థితికి రావడానికి ఇది 100% పనిచేస్తుంది. వాడండి, వాడి చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. వీళ్ళు పనస పండు కూడా దానంగా ఇవ్వచ్చు అనమాట. ఓకే, సో ఇలా అంతా చాలా ఈజీగా చేయొచ్చు, చేయండి. సో ఇది భవకరణం గురించి మనకు తెలిసిన ఒక డీటెయిల్డ్ అయినటువంటి ఒక విషయం అనమాట. ఓకే, అందరికీ ధన్యవాదాలు.